ఘనంగా టీడీపీ కాకినాడ జిల్లా మహానాడు కార్యక్రమం ఆకట్టుకున్న పలువురి ప్రసంగాలు. కాకినాడలోని గోదావరి కళాక్షేత్రంలో నిర్వహించిన కాకినాడ జిల్లా టీడీపీ రెండు వేల ఇరవై ఐదు మహానాడును ముందుగా టీడీపీ వ్యవస్థాపకుడు మాజీ సీఎం ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పహల్గాం ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన పౌరులకు నివాళులర్పించారు. అలాగే టీడీపీ జెండా మోసి అసువులు బాసిన కార్యకర్తలకు, దేశ రక్షణలో ప్రాణాలు కోల్పోయిన సైనికులకు కొంతసేపు మౌనం పాటించారు. ఈ మహానాడు కార్యక్రమానికి జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్ అధ్యక్షత వహించగా ఎమ్మెల్యేలు జ్యోతుల నెహ్రూ, వరుపుల సత్యప్రభ, వనమాడి వెంకటేశ్వరరావు, నిమ్మకాయల చినరాజప్పలతో పాటు ఇన్ఛార్జీలు, ప్రముఖులుగా వ్యవహరిస్తున్న వారు ఆయా నియోజకవర్గాలలో ఉన్న సమస్యలను లేవనెత్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మున్సిపల్ శాఖ మంత్రి పి నారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను గత సీఎం జగన్ నాశనం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలో మన రాష్ట్రం అభివృద్ధిలో అగ్రభాగంలో నిలిపేందుకు సీఎం చంద్రబాబు ప్రణాళిక రూపొందించారన్నారు. గత సీఎం జగన్ అన్ని వ్యవస్థలను నాశనం చేశారని, ప్రస్తుతం రాష్ట్ర పరిస్థితిని చంద్రబాబు చక్కబెడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ ఎంపీ సానా సతీష్ బాబు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, నాయకులు చిక్కాల రామచంద్రరావు, ఎస్వీఎస్ఎన్ వర్మ, పిల్లి సత్యబాబు, వాసిరెడ్డి యేసుదాసు, కటకంశెట్టి బాబీ, మహాసేన రాజేష్, తోట నవీన్, సూర్ల లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఆఖరికి కంపోస్ట్ ఫ్యాక్టరీ పెట్టినా ఇబ్బంది లేనటువంటి పరిస్థితి, సముద్రం మింగేస్తుంది దాన్ని. ఎలాంటి పొల్యూటెడ్ ఫ్యాక్టరీని పెట్టినా సరే కానీ దాన్ని సముద్రం తీసుకునేటటువంటి మహాతల్లి మనకు ఉంది. కాబట్టి ఆ సెజను పూర్తిగా ప్రయారిటీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారితో ప్రత్యేకంగా మీరు మాట్లాడి ముప్పై ఐదు సంవత్సరాల బట్టి విలువైనటువంటి భూములు ఖాళీగా ఉండిపోయి లక్షలాది జాతీయ ఉత్పత్తి నిర్వీర్యమైపోయింది. అక్కడ ఎంతో రైతాంగం పంటలు పండించుకునేవారు, ఇవాళ నిరుపయోగంగా ఉంది. దాన్ని ఉపయోగపడే విధంగా కార్యక్రమాన్ని తీసుకోవాలి. దానికి పూర్తి బాధ్యత పెద్దలు తీసు నారాయణ గారు తీసుకోవాలని చెప్పి మనవి చేసుకుంటూ మరొక్కసారి కార్యకర్తల గురించి ఆలోచించండి. రాజకీయం కార్యకర్త ఎంత బలంగా ఉంటే రాజకీయం అంత బలంగా ఉంటుంది. ప్రధానంగా కాకినాడ జిల్లాలో మా ఉనికిని పోకుండా పరిరక్షించండి తెలుగుదేశం ప్రతినిధులుగా అని చెప్పి జాతీయ అధ్యక్షులు వారికి తెలియజేయమని చెప్పి వినవించుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఈరోజు ఈ యొక్క మహానాడు, జిల్లా మహానాడులో మీ అందరితో ఈరోజు ఈ డయాస్ మీద నేను మీతో షేర్ చేసుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ తెలిసిందే, తెలుగుదేశం పార్టీ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ.
వారు చలనచిత్రంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా భారతదేశంలో ఒక వెలుగు వెలిగిన వ్యక్తి. ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఆ రోజు తెలుగువారికి ఆత్మగౌరవం అంటూ ఉండేది లేదు. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ సీఎం నిర్ణయించాలంటే ఢిల్లీ నుంచి సీల్ కవర్లు వచ్చేది. తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఈ పార్టీని స్థాపించారు. ఆ తర్వాత పార్టీకి అనేక ఒడిదుడుకులు వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఆ రోజు ముఖ్యమంత్రి ఆ రోజు ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ ముఖ్య ఉద్దేశం ప్రతి వ్యక్తికి, ప్రతి తెలుగువాడికి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ నీడ అనే నిదానంతో ఈ పార్టీని స్థాపించారు. ఆ తర్వాత అనేక కారణాలతో గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీకి అధ్యక్షులు కావటం, ఈరోజు ఈ పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. ఇందులో అన్నిటి